గన్నవరం To కేసరపల్లి ఇప్పుడు ఇది high attention and high alert zone గా మారిపోయింది. ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, వీవీఐపీల నుంచి సామాన్యుల వరకు వేలాది మంది ఇక్కడికి క్యూ కట్టబోతున్నారు. దాంతో ఈ ప్రాంతమంతా కూడా ఖాకీల ప్రహార్లోకి వెళ్లిపోయింది. ఎస్పీజీ కూడా రంగంలోకి దిగింది. ఇంతకీ ఎందుకు ఈ హడావుడి, అంత హై అటెన్షన్ దేనికి?
జూన్ పన్నెండు ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోయే ముహూర్తమిది. చంద్రబాబుతో పాటు మరికొందరు మంత్రులుగా ప్రమాణం చేయనున్నారు. నూతన ప్రభుత్వ ప్రమాణ స్వీకార మహోత్సవానికి గన్నవరం కేసరపల్లి దగ్గర అంగరంగ వైభవంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఐదుగురు సీనియర్ ఐఏఎస్ అధికారుల ఆధ్వర్యంలో శరవేగంగా పనులు జరుగుతున్నాయి. బాబు ప్రమాణ స్వీకారానికి ప్రధాని నరేంద్ర మోదీతో పాటు అతిరథ మహారథులంతా హాజరు కాబోతున్నారు. కేంద్ర మంత్రులు, పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు రానుండటంతో హై అలర్ట్ జోన్గా మారిపోయింది Kesarapalli I T park area. High సెక్యూరిటీతో పాటు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నారు పోలీసులు. గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి కేసరపల్లి వేదిక చేరుకునే వరకు అతిథులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి. బెజవాడ నుంచి కేసరపల్లి వరకు పోలీసుల నిఘాలోకి వెళ్లిపోయింది. ఖాకీల పహారాతో హై అటెన్షన్ కనిపిస్తోంది. ఇక ప్రధాని రానుండటంతో ఎస్పీజీ బృందాలు కూడా రంగంలో దిగాయి. గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి కేసరపల్లి వేదిక వరకు తమ ఆధీనంలోకి తీసుకుని సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ ను పర్యవేక్షిస్తున్నాయి. ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఇతర వీఐపీస్ కోసం కాన్వాయ్స్ తో ట్రయల్ రన్ నిర్వహిస్తున్నారు. దీంతో ఎన్నడూ లేనంత హడావుడి కనిపిస్తోంది ఇక్కడ. పన్నెండెకరాల ప్రాంగణంలో బాబు ప్రమాణ స్వీకారోత్సవానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. పనులన్నీ ఇప్పటికే దాదాపు పూర్తి కావచ్చాయి. పక్కాగా పార్కింగ్ ప్లేసెస్ సెట్ చేయడంతో పాటు ప్రధాన వేదిక దగ్గరకు వీవీఐపీలు చేరుకునేలా అప్రోచ్ రోడ్స్ నిర్మించారు. చీమ చిటుక్కుమన్నా తెలిసేలా సభా ప్రాంగణంతో పాటు చుట్టూ పరిసరాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. టోటల్గా కేసరపల్లి IT park ఏరియాను హై సెక్యూరిటీ జోన్గా మార్చేశారు పోలీసులు.